మనం పంట చేనుకి స్ప్రే చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన మెటీరియల్ వచ్చింది. ఇదేమో ఫేస్ మాస్క్, ఇదేమో ఫేస్ మాస్క్ వచ్చింది. మళ్ళా ఇది షర్టు, షర్ట్ వచ్చింది, ప్యాంట్ కూడా వచ్చింది. మనము ఇవి వాళ్ళు ఇచ్చిన ఎప్పుడైనా సరే మనం ఆ పంట చేనులకు మందు స్ప్రే చేసేటప్పుడు ఇవి వాడాలి తప్పకుండా, మన సేఫ్టీ కోసమే వాళ్ళు చెప్పేది. కాకపోతే కొంచెం నెగ్లెక్ట్ చేస్తాము. మళ్ళీ ఇంకేం వచ్చినాయంటే హ్యాండ్ గ్లౌజ్ వచ్చింది. Hand gloves, face mask, shirt, pant ఇవి వచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. మా ఊర్లో స్వచ్ఛంద సంస్థకు కొంతమంది మాత్రమే సెలెక్ట్ అయినంట, అందులో మా పేరు కూడా వచ్చింది. అందుకోసమన్నా వీళ్ళు ఇచ్చిపోయారు. వీటిని మనం మందు స్ప్రే చేసేటప్పుడు వాడడం వల్ల ముఖం మండకుండా ఉంటుంది, బాడీకి రియాక్షన్ కాకుండా ఉంటుంది, కళ్ళు తిరగకుండా ఉంటాయి, మంచిదన్నమాట. మనం ఇంకొకవేళ ఈ సంస్థ నుండి కాకుండా మనమైనా ప్రైవేట్గా కొనుక్కొని వాడుకుంటే మనకే మంచిది. స్వచ్ఛంద సంస్థ వాళ్ళకి thank you so much. Sagar అనే బ్రదర్ వచ్చి ఇచ్చిండు ఇంటి దాకా. Thank you brother, bye.
ఆయన ఇంటికాడ లేకపోవడం వల్ల నాకు ఇచ్చిపోయిండు సాగర్ బ్రదర్. బాయ్.